పెద్దపల్లి జిల్లాలోని రామగుండం రెండవ రీజియన్ పరిధిలోని వకీల్పల్లి మైన్ ఆర్బైసి ఎల్హెచ్డిలో వాల్ పోస్టర్ కలకలం రేపింది. ఓవర్మెన్ తోట రమేష్ పేరిట పని స్థలంలో వెలిసిన వాల్ పోస్టర్లపై తోటి ఉద్యోగులు మండిపడుతున్నారు. తోట రమేష్ అంటే గిట్టని వారే ఆయనపై కుట్ర చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తోట రమేష్ నిజాయితీ గల ఉద్యోగి అని, అతనిపై మోపిన నిందలు అన్నీ నిరాధారణమైనవని, పూర్తిగా అవాస్తవమైనవని అన్నారు. ఇలాంటి పనికి మాలిన పోస్టర్ల వల్ల ఉద్యోగుల్లో మానసిక బలం మరింత పెరుగుతుందని, ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడిన వారిని గుర్తించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తోట రమేష్ ఎవరి వద్ద డబ్బులు తీసుకునే వ్యక్తి కాదని, ఆయన సంస్థ అభివృద్ధి కోసం, తోటి ఉద్యోగుల సంక్షేమం కోసం కష్టపడే వ్యక్తి అని తోటి ఉద్యోగులు వెల్లడించారు. సంస్థలో పని దొంగలు ఉన్నారని, అలాంటి వారి పట్ల రమేష్ కఠినంగా వ్యవహరించడంతో కావాలనే ఇలాంటి పిరికి చర్యలకు పాల్పడినట్లు భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మైన్ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్జీ టూ ఏరియా వకీల్పల్లి మైన్ నందు మరి రిలేసీ సెక్షన్ ఎల్హెచ్ సెక్షన్ పనిచేస్తున్నటువంటి శ్రీ తోట రమేష్ గారు అనే ఓవర్మెన్ మీద అసత్యమైన ఆరోపణలు చేస్తూ కార్మికుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటూ పార్టీలు వేసుకుంటూ తన నచ్చిన వ్యక్తులకు ప్లేడర్లు పిహెచ్లు కల్పించడం జరుగుతుందంటూ అసత్య ఆరోపణలు చేస్తూ పోస్టర్లు అంటం జరిగింది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. సో ఇటు చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము షిఫ్ట్ ముక్తఖండంగా. ఎందుకంటే.
వకీల్పల్లి వకీల్పల్లి కానీ రిలేసీ ఎల్హెచ్డి సెక్షన్లో తోట రమేష్ సార్ పైన వచ్చిన అవాస్తవ న్యూస్ని ఖండిస్తూ సంబంధించిన పోస్టర్ అతికించిన వాళ్ళని యాజమాన్యం గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆర్జీ టూ వకీల్పల్లి మైన్ పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆ, ఆ, తోట రమేష్ ఓవర్మెన్ మీద అసత్య ప్రచారం జరిగింది. ఈ అసత్య ప్రచారము గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో చేశారు. దీనికి మాకు ఎటువంటి సంబంధము లేదు. అం- అందరి సమావేశంలో, అందరి సమక్షంలో దీన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ ఇటువంటి చర్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఎవరికైనా సమస్యలు ఉంటే వాళ్ళు బయటికి వచ్చి వాళ్ళు బయట అందరి ముందు ఏదైనా మాట్లాడుకోవాలి కానీ ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. దీని మీద ఆ, యాజమాన్యం ఖచ్చితంగా వాళ్ళు ఎవరిలో కనుక్కొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం.